ఆనంద పొంగులతులెత్తి కొల్పగా నాట్యములాడగ గోదాదేవి కరములు పట్టను అనాథనాథుడు పెళ్లి కొడుకుగా.
స్ఫటికాకృతిం.
ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
హరి ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రకస్మరామి.
యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి నిర్మతిర్మమః.
కళ్యాణభాజనం యత్ర జాయతే
పదం నిత్యం హృదయవిచరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం అమంగళం.
ఏదాం కృష్ణో భగవాన్ మంగళాయతనం హరిం.
లాభస్త్రేషాం జయస్త్రేషాం కృతస్త్రేషాం వా భవః.
ఏతామిందేవరస్యామో హృదయస్యోజనార్దనః.
నరసింహాయ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ధనుర్మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. చక్కగా పదిహేడవ పాసురంలో అంబరమే అనే పాసురాన్ని అనుసరించి అమ్మ గోదాదేవికి విశేషంగా భక్త మహాశయులంతా కలిసి వైభవంగా జరుపుతున్నారు. ఆ పాసురంలో ఉన్న విధంగా అమ్మవారికి వస్త్ర సమర్పణ, ముత్తైదువులు సుమంగళీప్రదమైన ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, పుష్ప ఫలములు, గంధము, గాజులు ఇలాంటి ద్రవ్యాలతో తీసుకొచ్చి అమ్మవారికి విశేష అర్చన కైంకర్యాలు జరుపుతున్నారు. ఈ ఉత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. అందులో పన్నెండున కూడారైనాడు తిరిగి వాళ్ళు ఇచ్చిన వస్త్రాలు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చి అవే వస్త్రాలు అమ్మవారి పద్నాలుగు నాడు కళ్యాణోత్సవంలో కూర్చుని పీటల మీద కూర్చుని తలంబ్రాల బియ్యం మంగళహారతులతో ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. ఇలా ధనుర్మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గోదాదేవి విశేషంగా ధనుర్మాసోత్సవాల్లో పరమాత్మని ముప్పై పాసురాలతో ముప్పై రోజుల పాటు పుష్పాలతో తులసి దళాలతో రోజు ఒక పాసురం చొప్పున విశేష అర్చన జరిగింది. ఆ పాసురంలో విధన్న విధంగా ఒక్కొక్క పాసురాన్ని అనుసరించి ఒక్కొక్క రోజు కైంకర్యాలు జరుగుతున్నాయి. అందులో ఈ పదిహేడో పాసురం అనుసరించి విశేష వస్త్ర వస్త్రోత్సవాన్ని, వస్త్ర కైంకర్యము ఇలాంటి పూజా కైంకర్యాలు జరిగాయి. ఓం నమో నారసింహాయ.
Twenty four.